RBK channel వీక్షిస్తున్న రైతు మిత్రులందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం రవీంద్రబాబు. నేను పశ్చిమ గోదావరి జిల్లా వెంకటరామన్నగూడెంలోని డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలోని ఉద్యాన పరిశోధనా స్థానంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం టమోటా పంటలో సస్యరక్షణ చర్యల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు సస్యరక్షణ పద్ధతుల విషయానికి వచ్చినట్లయితే ఈ టమోటా పంటలో ప్రధానంగా పురుగులు, తెగుళ్ళు కానీ తీసుకున్నట్లయితే పురుగుల్లో అన్ని దశల్లో ఆశించే పురుగు పాము పొడ తెగులు. ఈ పాము పొడ తెగులుతో పాటుగా ఈ మధ్యకాలంలో టూటా అబ్సల్యూట్ అనే ఒక ఇంకో రకమైన ఆకుతొలిచే పురుగు మనకి ఈ టమోటా పండించే ప్రాంతాల్లో మనం గమనిస్తున్నాం. ఇవి కానీ ఆశించినట్లయితే ఈ పాము పొడ పురుగు అనేది ఆకుల మీద తెల్లని చారలు చేసుకుంటూ పోతుంది. అదేవిధంగా ఇంకో రకమైన టూటా అబ్సల్యూటా కూడా ఆకును తొలిచి వెడల్పాటి మచ్చల్ని ఏర్పరచడం జరుగుతుంది. ఈ పురుగు ఆశించినప్పుడు ఆకుల మీద ముందు తెల్లటి చారలు ఏర్పడితే తర్వాత క్రమేపీ ఆకులు ఎండిపోవడం జరుగుతుంది ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే. దీన్ని నివారించుకోవాలనుకుంటే మనం ముందు జాగ్రత్తగా వేప నూనెని 5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఈ ఎమామెక్టిన్ బెంజోయేట్ అయినట్టయితే 0.4 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని కానివ్వండి, లేదంటే ప్రొఫెనోఫాస్ అయితే 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలుపుకొని ఈ ఆకుల మీద పిచికారీ చేసుకోవాలి. ఈ మందులు పిచికారీ చేసుకోవడం ద్వారా ఈ పాము పొడ పురుగుని మనం కొంతవరకు అరికట్టుకునేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంకా ఎక్కువగా ఈ టమోటా పంటని ప్రత్యేకించి కాపు దశలో, శాఖీయోత్పత్తి దశలో కూడా ఎక్కువగా ఆశించేది ఈ లద్దె పురుగు, లేదంటే కాయ తొలిచే పురుగు కూడా అంటాం. దీంట్లో రెండు రకాల పురుగులు ఉంటాయి, స్పోడాప్టరా, హెలికోర్పా రెండు కూడా ఆశిస్తూ ఉంటాయి. ఇవి ఆశించినప్పుడు ఈ ఆకుల్ని తినేయటం జరుగుతుంది, లేదంటే కాయలకు కూడా రంధ్రాలు చేసి కాయని తొలుచుకుంటూ పోవటం జరుగుతుంది. ఈ పురుగు ఉధృతిని మనం తగ్గించుకోవాలనుకున్నట్లయితే అజాడిరెక్టిన్ 10,000 ppm 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి ముందు జాగ్రత్తగా. పురుగు ఆశించిన తర్వాత అయినట్లయితే స్పైనోసాడ్ 0.3 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి కానీ, లేదంటే క్లోరాంతనిప్రోల్ అనే మందు 0.3 మిల్లీలీటర్ లీటర్ నీటికి కలుపుకొని కానివ్వండి, లేదంటే ఫ్లూబెండమైడ్ 0.3 మిల్లీలీటర్ లీటర్ నీటికి కలుపుకొని కానివ్వండి, ఎమామెక్టిన్ బెంజోయేట్ 0.4 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని, లేదంటే థయోడికార్బో 1 గ్రాము లీటర్ నీటికి కలుపుకొని ఈ మందుల్ని మార్చి మార్చి పిచికారీ చేసుకోవటం ద్వారా ఈ కాయతొలిచే పురుగుని మనం అరికట్టుకోవచ్చు. తర్వాత టమోటా పంటను ఆశించేది ప్రత్యేకించి వాతావరణం పొడిగా ఉన్నప్పుడు, ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు ఆశించేది ఈ తెల్లదోమ. ఈ పురుగు ఆకుముడత వైరస్ని కూడా వ్యాపింపజేస్తుంది. కాబట్టి ఈ తెల్లదోమ ఆశించినప్పుడు ఆకుల మీద రసం పీల్చడం వల్ల ఆకులు పసుపు బారిపోవటం, కృషించిపోవటం జరుగుతుంది. దీన్ని నివారించుకోవటానికి మనం పొలంలో అక్కడక్కడ పసుపు రంగు జిగురు పూసినట్లు ఎకరానికి 50 నుంచి 100 వరకు ఏర్పాటు చేసుకోవడం ద్వారా పురుగు ఉధృతిని కొంతవరకు తగ్గించుకోవచ్చు. అదేవిధంగా పురుగు ఉధృతిని బట్టి మనం ఈ ఇమిడాక్లోప్రిడ్ 0.3 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి కానివ్వండి, లేదంటే థయోమితాగ్జామ్ అనే మందుని 0.3 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని, లేదా ఫిప్రోనిల్ 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలుపుకొని మార్చి మార్చి పిచికారీ చేసుకోవాలి.
అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా అన్ని పంటల్లో, టమోటా పంటతో పాటుగా మిగతా పంటల్లో కూడా ఎక్కువగా ఆశిస్తుంది ఈ ఎర్రనల్లి. ఈ ఎర్రనల్లి కానీ ఆశించినట్లయితే ఆకుల మీద మనం ఇటుక పొడి లాంటి చిన్న చిన్న పురుగుల్ని మనం గమనించవచ్చు. పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఆకులంతా తెల్లగా లేదా గోధుమ రంగుకు మారిపోవటం, పాలిపోవటం, అదేవిధంగా ఆకులు చుట్టూ కూడా బూజు లాంటి పదార్థాన్ని ఈ ఎర్రనల్లి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ ఎర్రనల్లిని గమనించిన వెంటనే మనం నీటిలో కరిగే గంధకాన్ని 3 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. దాని ద్వారా ఈ పురుగు ఉధృతిని తగ్గించుకోవచ్చు. అదేవిధంగా పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడైతే ప్రాపర్గైట్ అనే మందుని 2 మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవటం ద్వారా ఈ ఎర్రనల్లిని మనం సమర్థవంతంగా అరికట్టుకోవచ్చు. ఇక తెగుళ్ళ విషయానికి వచ్చినట్లయితే తెగుళ్ళలో ప్రధానంగా మొక్క ఎదుగుదల దశలో, నారు దశలో ఆశించేది నారుకుళ్ళు తెగులు. అదేవిధంగా ప్రధాన పొలంలో నాటుకున్న తర్వాత నేల ద్వారా కానీ లేదంటే ఈ మనం ఇరిగేషన్ నీటి ద్వారా కానీ వ్యాపించే ఎండు తెగులు కూడా ఎక్కువ నష్టం చేకూరుస్తూ ఉంటుంది. అంటే నేలలో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఎండు తెగులు ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. ఈ తెగులు ఆశించినప్పుడు ముందుగా మొక్కలు పాలిపోయి వడలిపోవటం, తర్వాత క్రమేపీ మొక్క ఎండిపోవటం జరుగుతుంది. అని మనం ఆ మొక్కను కానీ పీకి చూసినట్లయితే వేరు కుళ్ళిపోయిన వాసన రావటం కూడా మనం గమనించవచ్చు. దీన్ని మనం అరికట్టుకోవాలనుకుంటే ముందుగా నేలలో సరిపోయినంత తేమ ఉండే విధంగా ఎక్కువ రోజులు నీరు నిల్వ ఉండకుండా జాగ్రత్త పడాలి. నీటిని అందించేటప్పుడు ఒడిదుడుకులు లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఈ తెగులు ఆశించేటువంటి అవకాశం ఉన్నటువంటి నేలల్లో మొక్క నాటుకునే ముందు ట్రైకోడర్మా విరిడి 2 కిలోలు లేదా ట్రైకోడర్మా హరిజానియం 2 కిలోలు, ఒక 90 కిలోల పశువుల ఎరువు, 10 కిలోల వేపపిండిలో కలుపుకొని ఒక వారం 10 రోజుల పాటు నీడలో అభివృద్ధి చేసుకున్న తర్వాత దాన్ని మొక్కల మొదల్లో వేసుకోవటం ద్వారా ఈ తెగులు ఉధృతిని చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఆ వడలు తెగులు ఆశించిన లక్షణాలు గమనించిన వెంటనే మొక్కల మొదల్లో ఒక లీటర్కి 3 గ్రాముల చొప్పున కాపర్ ఆక్సిక్లోరైడ్ మందుని కలిపి పోసుకోవటం ద్వారా ఈ ఉధృతిని కూడా మనం తగ్గించుకోవచ్చు. తర్వాత ఆకుల మీద ఆశించేటువంటి ఎర్లీ బ్లైట్, ఆకుమచ్చ తెగులు. ఇది ఆకుల మీద గోధుమ రంగు మచ్చలు, చుట్టూ పసుపు రంగు ఉండే మచ్చలు ఏర్పడతాయి. తర్వాత క్రమేపీ ఆకులు ఎండిపోవటం జరుగుతుంది. ఈ తెగులు ఆ కాయల మీద కూడా ఆశించి కాయ కుళ్ళిపోయేటట్లు చేస్తుంది. ఈ తెగుల్ని మనం నివారించుకోవాలనుకున్నట్లయితే మ్యాంకోజెబ్ 2.5 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని కానివ్వండి, క్లోరోథాలోనిల్ 2 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని మార్చి మార్చి పిచికారీ చేసుకోవాలి. లేట్ బ్లైట్ అంటే మొక్క బాగా ముదురు దశలో అంటే కాపు దశలో ఈ తెగులు ఆశిస్తుంది. ఈ తెగులు ఆశించినప్పుడు మొక్క కాండం మీద గోధుమ రంగు మచ్చలు, అదేవిధంగా తెల్లటి శిలీంద్రపు గ్రోత్ కూడా మనం గమనించవచ్చు. ఆకులు మాడిపోవటం, కాయలు కుళ్ళిపోవటం కూడా ఈ లేట్ బ్లైట్ కాపు దశలో ఎక్కువగా ఆశిస్తుంది. తెగుల్ని నివారించుకోవాలనుకున్నట్టయితే ముందు జాగ్రత్తగా మనం మ్యాంకోజెబ్ 2.5 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి, లేదా కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. తెగులు ఉధృతి కానీ ఎక్కువగా ఉన్నట్లయితే ఆ సమయంలో అజాక్సిస్ట్రాబిన్ 1 మిల్లీ లీటర్ లీటర్ నీటికి కలుపుకొని కానివ్వండి, లేదంటే సైమాక్సినిల్ మ్యాంకోజెబ్ కలిసిన మందుని 2 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని, లేదా మెటలాక్సిల్ మ్యాంకోజెబ్ కలిసిన మందుని 2 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవటం ద్వారా ఈ లేట్ బ్లైట్ని మనం సమర్థవంతంగా అరికట్టుకోవచ్చు. వైరస్ తెగుళ్ళ విషయానికి వచ్చినట్లయితే ఆకుముడత వైరస్ ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. అదేవిధంగా టాస్పో వైరస్, ఈ వైరస్ అన్నీ కూడా రసం పీల్చే పురుగుల ద్వారా వ్యాపిస్తాయి. కాబట్టి మనం ముందుగా ఈ వైరస్ తెగులను తట్టుకునే రకాలను సాగు చేసుకోవడం ద్వారా తెగులు ఉధృతిని మనం చాలా వరకు తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఈ తెగులు కానీ వ్యాపించకుండా ఉండాలనుకున్నట్లయితే ఈ తెల్లదోమ కానివ్వండి, తామర పురుగులు కానివ్వండి, వాటి ఉధృతిని సకాలంలో అరికట్టుకున్నట్లయితే ఈ వైరస్ తెగుళ్ళు అనేవి మనకి పంటను ఆశించకుండా వైరస్ తెగుళ్ళ బారి నుంచి మనం పంటను కాపాడుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ తెగుళ్ళు కానీ పురుగుల విషయాలు అన్నిటిలో కొన్ని మనం సమగ్ర సస్యరక్షణ చర్యలు పాటించుకోవడం ద్వారా కొన్ని రకాలైన పురుగులు తెగుల్ని మనం తగ్గించుకునేదానికి అవకాశం ఉంటుంది. వీటిల్లో ఏంటంటే రసం పీల్చే పురుగుల ఉధృతిని మనం తగ్గించుకోవాలనుకుంటే పొలం చుట్టూ కంచె పంటగా జొన్న కానీ మొక్కజొన్న కానీ 2-3 వరుసల్లో వేసుకోవటం ద్వారా ఈ పురుగుల ఉధృతిని తగ్గించుకోవచ్చు. అదేవిధంగా కొన్ని కొన్ని పురుగులకు ప్రత్యేకించి లద్దె పురుగు కానివ్వండి, దీనికి ఎర్ర పంటగా, అదేవిధంగా వేరు కాయలు అంటే నిమటోడ్స్కి వీటికి ఎర్ర పంటగా మనం అక్కడక్కడ పొలంలో బంతి మొక్కలు నాటుకోవాలి. అదేవిధంగా లింగాకర్షక బుట్టలు, జిగురు అట్టలు ఏర్పరచుకోవటం ద్వారా పురుగు ఉధృతిని తెలుసుకోవటమే కాకుండా పురుగుని వ్యాపించడాన్ని కూడా మనం తగ్గించుకునేదానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం టమోటా పంటలో మేలైన యాజమాన్య పద్ధతులు, అదేవిధంగా సమగ్ర సస్యరక్షణ చర్యలు సకాలంలో పాటించినట్లయితే టమోటా పంటలో మనం మంచి దిగుబడులు పొందేదానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు RBK channel వారికి నా ధన్యవాదాలు.